మంచిర్యాల జిల్లా లక్షెట్పేట్ మున్సిపాలిటీ పరిధిలో గురునానక్ ఫంక్షన్ హాల్లో Dragon Sword Kung Fu fourth meet Kung Fu Karate championship state level ప్రోగ్రాంను market committee chairman Dasari Prem Chand ribbon cut చేసి ప్రారంభించారు. సుమారు ఏడు వందల మంది విద్యార్థులు మరియు వంద మంది మాస్టర్లు పాల్గొన్నారు. వచ్చిన విద్యార్థులకు కొక్కిరాల రఘుపతిరావు ట్రస్ట్ ద్వారా భోజనం ఏర్పాటు చేశారు. గురునానక్ ఫంక్షన్ హాల్ నిర్వహిస్తున్న కుంఫు పోటీలో మాస్టర్ are Venkateswarlu మాట్లాడుతూ, పేదవాడికి అందుబాటులో ఉన్న ఆర్ట్ అంటే కుంఫు అని, ప్రతి ఒక్క విద్యార్థిని, విద్యార్థుల తల్లిదండ్రులు పిల్లలకు కుంఫు నేర్పించాలని అన్నారు. ముఖ్యంగా నేటి యుగంలో మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాల నుండి తమను తాము కాపాడుకోవాలని కుంఫు ఆర్ట్ చాలా ఉపయోగపడుతుందని, మరియు ఇంతమంది పిల్లలకు భోజన సహాయం చేసినందుకు స్థానిక ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు ధన్యవాదాలు తెలిపారు. పోటీలలో సుమారు ఏడు వందల మంది విద్యార్థులు, వంద కుంఫు మాస్టర్లు పాల్గొన్నారు. జిల్లా నలుమూలల నుండి విద్యార్థులు రావడం చాలా ఆనందంగా ఉందని, ప్రభుత్వం కూడా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు కూడా కుంఫుపై అవగాహన కల్పిస్తూ ఈ విద్యను ప్రతి విద్యార్థికి అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కుంఫు మాస్టర్ are Venkateswarlu కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్, మండల అధ్యక్షులు పింగళి రమేష్, దండేపల్లి మాజీ ఎంపీపీ గడ్డం శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ ముత్యాల శ్రీనివాస్, దండేపల్లి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అక్కల వెంకటేశ్వర్లు, కౌన్సిలర్ సురేష్ నాయక్, పది జిల్లాల సిక్కుల సంఘం అధ్యక్షుడు రంజిత్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
మీరు చప్పట్లతోని వాళ్ళని అభినందించాలి. మీరు తోటి క్రీడాకారుడు చాలా అద్భుతంగా చేస్తున్నటువంటి చూసి మీరు అభినందించాలి కంపల్సరీగా. దాన్ని స్పోర్ట్స్ పీరియడ్ అంటారు. కర్ర వెంకటేష్ మాస్టర్ గారు వచ్చారా? మాస్టర్ రంగరమేష్ మాస్టర్ గారు. నేమ్స్ ఎంట్రీ ఫస్ట్ నేమ్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళని పిలుస్తారు. వాళ్ళది అయిపోయిన తర్వాత మీ యొక్క నేమ్ ఎంట్రీ చేసి మీకు పెడతారు. ఓకేనా? అంతా అయిపోయిన తర్వాతనే లంచ్కి వెళ్ళండి. మెడల్స్ కలెక్ట్ చేసుకున్న తర్వాత లంచ్కి వెళ్ళండి.
ఇటు చంద్ర.
జిల్లా. నా పేరు ఆర్ వెంకటేశ్వర్లు. నేను నా చిన్ననాటి నుంచే కుంఫులా వెళ్ళిన, మాస్టర్గా అయినా, పేద కుటుంబం నుంచి వచ్చిన. ముఖ్యంగా పేదవానికి అందుబాటులో ఉన్న విద్య ఆర్ట్ మన ఇండియాలో ఒక కుంఫు కరాటేనే అందుబాటులో ఉన్నది. ప్రభుత్వాలు ఇంకా కూడా పట్టించుకొని దీన్ని ఇంకా పేదవాళ్ళకు అందుబాటులో ఉండేటట్టుగా చూడాలి. ప్లస్ మన అమ్- మన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇంటి నుంచి బయటకు వెళ్తే, ఇంటి ఇంటి నుంచి బయటకు వెళ్ళినట్టయితే, ఇంటి నుంచి బయటకు వెళ్తే ఇంటికి వస్తారో రారో అనే టెన్షన్లో తల్లిదండ్రులు సతమతం అవుతారు.
సింగిల్ డ్రెస్ ఉన్న వాళ్ళందరూ ఒక లైన్ ఫామ్ చేయండి. డ్రెస్ లేని వాళ్ళందరూ ఒక లైన్ ఫామ్ చేయండి. డ్రెస్ ఉన్న వాళ్ళు ఒక లైన్ ఫామ్ చేయండి.
ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు తెచ్చినా కానీ అఘాయిత్యాలు, ఘోరాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ అందువలన తనకు తానుగా తన ఆత్మరక్షణ చేసుకుంటూ ఇతరులను కాపాడే కెపాసిటీ గల యొక్క ఆర్టు ఇది ఒక్కటే, కుంఫువే. కుంఫును ఖచ్చితంగా ప్రతి అమ్మాయి తల్లిదండ్రి ఖచ్చితంగా బల కుంఫు నేర్పియాలి. విద్యతో పాటు కుంఫు నేర్పియాలి. మన తలకు మన మనకు రెండు కళ్ళు ఎట్లనో ఒక కన్ను విద్య అయితే ఒక కన్ను మార్షల్ ఆర్టు. ఇవి రెండు కళ్ళు చూసినప్పుడే మనం గురి తప్పని లక్ష్యం సా సాధించవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది, క్రమశిక్షణ ఉంటుంది, డిసిప్లిన్ అన్ని రకాలుగా ఉంటాయి. పెద్దల్ని ఎలా గౌరవించాలి ఇవన్నీ నేర్పిస్తూ ఉంటాం. ఒక మార్షల్ ఆర్ట్తో పాటు ఇవన్నీ నేర్పిస్తూ ఉంటాం. ఒక క్రమశిక్షణ గల వ్యక్తి తయారు కావాలంటే కుంఫు మార్షల్ ఆర్ట్ నేర్చుకోవాలి. ప్రతి అమ్ తల్లిదండ్రులు అందరూ ముందుకొచ్చి దీని గురించి తెలుసుకోవాలి, ముందుకు రావాలి.
సింగిల్ కటాస్ సింగిల్ కటాసే, స్పారింగ్ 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 ఒక బోర్డు ఆడిద్దాం, కటాస్ మూడు బోర్డు ఆడిద్దాం, మొత్తం నాలుగు బోర్డులు ఉన్నాయి.
మన మన ప్రాణాన్ని మానాన్ని రక్షించేది ఒక కుంఫు మార్షల్ ఆర్టే. ఇది ఖచ్చితంగా ప్రతి మనిషికి అవసరం ఈ రోజులలో మన ఇండియాలో అని నేను తెలియజేసుకుంటున్నాను.
డబల్ ఈవెంట్ కటా స్పారింగ్ కాదు, ఓన్లీ స్పారింగ్ చెప్పండి ఫస్ట్.
స్వామి.
ఈరోజు Kung Fu and Karate championship fourth state level నిర్ణయిస్తున్నాము. ఈ పోటీలకు పదమూడు జిల్లాల నుండి విద్యార్థులు విద్యార్థులు రావడం జరిగింది. దీనికి ఇందులో మూడు సెక్షన్స్ ఉంటాయి. ఒకటి స్పారింగ్ భాగము, అటుపోతే కటాస్ భాగము, వెపన్స్ భాగము. ఈ మూడు భాగాలలో విద్యార్థిని విద్యార్థులు ఇంచుమించుగా ఒక ఆరు వందల యాభై మంది దాకా పార్టిసిపేట్ కావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్గా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ గారు వచ్చేది, కానీ ఈరోజు రాలేకపోయారు. సో ఈ ప్రోగ్రాంకు ఇంతమంది వచ్చినందుకు, చాలామంది మాస్టర్స్ కోఆపరేట్ చేసినందుకు మా డ్రాగన్ స్వార్డ్ కుంఫు అకాడమీకి చాలా సంతోషంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఫిఫ్త్ రోజు ఏదో ఉందన్నారు, అది కూడా చెప్పండి.
ఆ, లేదు, మాకు సంబంధం లేదు.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు అనేది వేరే వాళ్ళ.
అది వేరే వాళ్ళు, వేరే వాళ్ళు, అది చెప్పద్దు.
సరే సరే.
నమస్తే నమస్తే.
ఒక్కటే సార్ కరెక్ట్.